నాయకులతోని మనకి ఈరోజు విచ్చేసిన కర్ణాటక ఎమ్మెల్సీ నారాయణ స్వామి గారు మన అబ్జర్వర్గా డిసిసి ప్రెసిడెంట్ని ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అని మీ అభిప్రాయం తీసుకొని మన పిసిసి ప్రెసిడెంట్ గారికి అదేవిధంగా ఏఐసిసికి నివేదిక ఇచ్చేదానికి ఇక్కడ విచ్చేసిన నారాయణ స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన ఫిషరీస్ చైర్మన్ నా మిత్రుడు సాయి గారికి, మెట్టు సాయి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వేదిక పైన ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, వివిధ మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకు, గ్రామాల నుంచి వచ్చిన ముఖ్య నాయకులకు, మా వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమము అంటే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా మీటింగ్ కాదు ఇది. నారాయణ స్వామి గారు ఒక్కొక్కరు మిమ్మల్ని పిలిచి మీ అభిప్రాయం ఏంది, మన మహబూబ్ నగర్ జిల్లా అంటే 3 కాన్స్టిట్యున్సీలు, 3 మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, ఈ 3 కాన్స్టిట్యున్సీలకి డిసిసి ప్రెసిడెంట్గా ఎవరైతే బాగుంటుంది అని చెప్పేసి మీ అభిప్రాయం తీసుకునేదానికంటే, అభిప్రాయం తీసుకునేటప్పుడు నేను కూడా ఆ రూమ్లో ఉండను, నారాయణ స్వామి గారు ఒక్కరే ఉంటారు. మిమ్మల్ని ఇంపార్టెంట్ లీడర్స్ అనేటోళ్ళు మీరు ఎవరైనా కానీ కలవాలనుకుంటే మీరు రూమ్లోకి వెళ్ళి మీ ఒపీనియన్ ఏందనేది, అంటే మనకి ఎవరు డిసిసి ప్రెసిడెంట్గా ఎన్నికైతే మనకి బాగుంటుంది, ఎవరైతే మనల్ని కలుపుకొని ముందుకు తీసుకెళ్తారో, ఎవరైతే సమన్వయం పాటిస్తారో, ఎవరైతే అన్ని కులాలకి మద్దతుగా మనకి నిలబడి మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిని పేరు మీరు సూచించొచ్చని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇదంతా ఈ ఒపీనియన్ అనేది మీరు అనుకోవచ్చు, మేము పోయి చెప్తే ఒక పేరు చెప్తే మళ్ళీ ఎమ్మెల్యేకి తెలుస్తుందేమో, మళ్ళీ లేకుంటే వేరే నాయకులకు తెలిస్తే బాగుండదేమో అని అనుకోవద్దు మీరు. ఎందుకంటే ఇది సీక్రెట్గా మీరు ఏం చెప్పినా కానీ నారాయణ స్వామి గారే, అదేవిధంగా సాయి గారు కూడా ఉన్నారు ఇక్కడ, వీరు ఎవరికి రివీల్ చేయరు. మీరు ఏ అభిప్రాయం ఉన్నా కానీ మీరు చెప్పొచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్ సాయి గారు అదేవిధంగా నారాయణ స్వామి గారు మాట్లాడిన తర్వాత అందరం కలిసి భోజనం చేద్దాం. పొద్దున్నే మీటింగ్ ఉండాలి, కానీ మక్తల్లో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అదేవిధంగా మన శ్రీహరి మినిస్టర్ గారు అక్కడ మీటింగ్ కోసం అక్కడ వెళ్ళడం జరిగింది. అందుకే ఈరోజు కొంచెం మీటింగ్ పోస్ట్పోన్ అయింది, టైం పోస్ట్పోన్ అయింది. కాబట్టి ఇద్దరు మాట్లాడిన తర్వాత నువ్వు చెప్పు, ఎందుకంటే పోయి రాయడం జరిగింది 50% కాదు 100% చేపలు ఎట్లయితే ఇస్తున్నారో మీరు ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారి సీఎం గారు 100% చేపలు మనకి పంపిణీ కోసము శాంక్షన్ చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన మన ఫిషరీస్ చైర్మన్ సాయి గారిని 2 నిమిషాలు.
గౌరవ పెద్దలు జడ్చర్ల ముద్దుబిడ్డ, మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ పెద్దలు అనిరుధ్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా నా ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి నమస్కారం. ముఖ్యంగా భారత కాంగ్రెస్ అధ్యక్ష నియామకంలో ప్రతి జిల్లాలకు మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలకు గాను దేశవ్యాప్తంగా 22 మంది ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే ముఖ్యమంత్రి హోదా ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా 3-4 సార్లు కేంద్ర మంత్రి చేసిన వాళ్ళు, అదేవిధంగా సిడబ్ల్యూసి సభ్యులు 22 మంది తెలంగాణ రాష్ట్రంలో ఒకరు జగిత్యాల జిల్లాకు, ఒకరు నల్గొండ జిల్లాకు, ఒకరు హైదరాబాద్ జిల్లాకు, ఒకరు అదేవిధంగా ఇప్పుడు కర్ణాటక ఎమ్మెల్సీ అయినటువంటి నారాయణ స్వామి గారు అటు నారాయణపేట జిల్లా, ఇటు మహబూబ్నగర్ జిల్లాలకు వచ్చారు. కారణం ఒకటే, పటిష్టమైన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అటు గ్రామాల్లో కానీ, ఇటు మండలాల్లో కానీ, జిల్లాలో కానీ ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా నేరుగా ప్రత్యక్షంగా పరోక్షంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వారే స్పష్టంగా మా అధ్యక్షుడు కావాలి, మా అధ్యక్షుడు బాగుంటుందని చెప్పే విధంగా ఈ కార్యక్రమం ఇచ్చినందుకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారికి, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి సూచనల మేరకే, ఎందుకంటే ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్ నాయకత్వం గట్టి ఉంటుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ పునాది గట్టి ఉంటున్న ఉద్దేశంతో మనం మెచ్చిన నాయకుడు, మనం నచ్చిన నాయకుడు, మనము మెచ్చిన నాయకుడిని ఒక నాయకుడిగా చేసే నాయకత్వానికి అవకాశం ఇచ్చేందుకు గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మీ ముందున్నటువంటి నాయకుడు నారాయణ స్వామి గారు 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ సేవ చేస్తా ఉన్నారు కర్ణాటకలో. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం, ఒక గ్రామీణ కుటుంబం, బెంగళూరు సిటీలో బెంగళూరు జిల్లా సంబంధించినటువంటి ఎన్ఎస్యు అధ్యక్షుడిగా, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, కర్ణాటక ప్రదేశానికి ఉపాధ్యక్షుడు పనిచేసి అత్యంత పటిష్టంగా బీజేపీ బెంగళూరు సిటీలో చాలా గట్టిగా ఉంటుంది. ఆ బెంగళూరు సిటీలో ఎమ్మెల్సీ గెలిచి కాంగ్రెస్ పార్టీ జెండాని కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు సిటీ నాయకుడు నారాయణ స్వామి గారు.
ఒక సుశీలమైన నాయకుడు, ఎలాంటి నాయకత్వానికి కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఒక ప్రముఖ నాయకుడు అటు నారాయణపేట జిల్లా, ఇటు మహబూబ్నగర్ జిల్లా కావడం జరిగింది. గత 6 రోజుల నుంచి, 11వ తారీఖు నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికి పోలేదు. నారాయణపేట్, మక్తల్, కోస్గి, నిన్న దేవరకద్ర, ఈరోజు జడ్చర్ల, రేపు మహబూబ్నగర్. ఏ క్షణం కూడా ప్రతి ఒక్కరితో ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. ఏ నాయకత్వం బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎవరు బాగుంటుంది, ఏ సామాజిక బాగుంటుంది ఉద్దేశంతో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరు వెళ్తూ ఉన్నాం.
अस्सलाम वालेकुम, आदाब। मंच पे उपस्थित एआईसीसी की तरफ से ऑब्जर्वर नारायण स्वामी जी, जो एमएलसी भी हैं और बहुत ही डायनामिक लीडर हैं, इसीलिए इनको नारायणपेट और महबूब नगर दिया गया है। उनके साथ में यहाँ के एमएलए गारू Anirudh Reddy ji, PCC observer Mittu Sai ji, fishery chairman, frontal organisation heads, mandal presidents, block presidents, जिला प्रेसिडेंट्स, सरपंचेस, भाइयों और बहनों, आज हमारा यहाँ आने का एक ही मकसद है कि कांग्रेस पार्टी को किस तरह मजबूत किया जाए। जैसा आप सबको पता है, पूरे हिंदुस्तान में वोट चोरी का चल रहा है, वोट चोर गद्दी छोड़। जिस तरह पूरे हिंदुस्तान को अगर कोई पार्टी संभाल सकती है तो वो सिर्फ कांग्रेस पार्टी है। जब से भाजपा सरकार आई है तब से हर चीज महंगी हो गई है। हालांकि उनके ऑर्गेनाइजेशन में दो महिलाएं हैं और ऐसी महिलाएं हैं जिनके घर में लगता है चूल्हा ही नहीं है, इसलिए उनको महंगाई का पता नहीं है। और जहां देखा जाए वहां ये लोग जब भी इलेक्शन रहते हैं वोट चोरी के जरिए जो है जीत जाते हैं, नहीं तो पब्लिक इनके साथ में नहीं है, क्योंकि ये लोग पब्लिक का खून चूसते हैं। और वहीं कांग्रेस पार्टी आप सबकी अपनी पार्टी है, वो कांग्रेस पार्टी जो सबको साथ में लेके चलती है, सबके विकास का, भारत देश के विकास का सोचती है। वहीं हमारे राहुल गांधी जी कन्याकुमारी से लेकर कश्मीर तक भारत देश को जोड़ने निकले।
मोहब्बत की दुकान को खोलने निकले और वो दुकान ही नहीं, एक बड़ी इमारत खुली जो भाजपा सरकार को बर्दाश्त नहीं हुई। हम सबको कांग्रेस पार्टी को मजबूत करना है। कांग्रेस पार्टी आप सबकी पार्टी है, SC, ST, BC, OBC, minority सबकी पार्टी है। आप सबसे कांग्रेस पार्टी है। आप हैं तो कांग्रेस पार्टी मजबूत है। आप राहुल गांधी जी के, कांग्रेस पार्टी के फुट सोल्जर्स हैं और हम सबको अभी जो है एआईसीसी की तरफ से, पीसीसी की तरफ से ऑब्जर्वर्स डाले गए हैं ताकि हम सही और अच्छा डीसीसी प्रेसिडेंट आप लोगों को दें, जिसकी वजह से महबूबनगर का, जडचर्ला का, हर मंडल का डेवलपमेंट हो और यहाँ के जो कांग्रेस के वर्कर्स हैं, लीडर्स हैं, वो आगे बढ़े। कांग्रेस पार्टी जो वादे करती है वो वादे पूरे करती है।
అందరికీ నమస్కారాలు. మీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నారాయణ స్వామి గారు తెలుగు బాగా మాట్లాడతారు అని. మన తెలుగు బెంగళూరు తెలుగు అండి, తెలంగాణ ఆంధ్ర తెలుగు కాదు ఇది. ఏమన్నా తప్పయిందంటే క్షమించాలి అని కోరుకుంటాను. తెలుగులో మాట్లాడతా, ఇంగ్లీష్లో మాట్లాడతా? వినలేదు. వేదిక పైన ఉన్న మీ అందర లీడర్ ఎమ్మెల్యే గారు, మా స్నేహితులు అనిరుధ్ రెడ్డి గారు, నా జతలో పిసిసి అబ్జర్వర్గా వచ్చిన మెట్టు సాయి కుమార్ గారు, శ్రీమతి ఉస్మా షాకీర్ గారు, వేదిక పైన ఉన్న మండల అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ లీడర్లు, ముందు ఉన్న మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అనే చెప్తాను నేను, కార్యకర్తలు చెప్పేదే లేదు, మీరు కూడా లీడర్సే. ఇక్కడ కూకుండా మాత్రం లీడర్స్ కాదు, మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి మీరు కూడా లీడర్స్ అనే. ఇక్కడ కూకుండా ఒక్కొక్కరికి కూడా ఎలక్షన్ వస్తే మీ గ్రామంలో ఒక 50-100 ఓట్లు తీసుకుని వచ్చే కెపాసిటీ ఉండేవాళ్ళే ఇక్కడ ఉండేది. నేను ఇక్కడికి ఒక ఏఐసిసి అబ్జర్వర్గా రాలేదండి, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇక్కడికి వచ్చిండాను. ఇప్పుడు ఇక్కడ ఉండేది ఈ కార్యక్రమం ఏమంటే సంఘటన్ సృజన్ అభియాన్.
ఈ కార్యక్రమం 2024 డిసెంబర్లో గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో ఏఐసిసి కన్వెన్షన్ జరిగింది. ఆ ఏఐసిసి కన్వెన్షన్లో మన ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులైన మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రియతమ నాయకుడైన రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, పెద్ద పెద్ద సీనియర్ లీడర్స్ అంతా చేరి ఒక రెజల్యూషన్ పాస్ అయింది. ఆ రెజల్యూషన్ ఏమంటే 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు మన పార్టీ సంఘటన చేయాలి. దానికోసంగా ఈ సంఘటన్ అభియాన్ అని మేము పేరు పెట్టిండేది. నాకు మా నాయకులు ఒక అవకాశం ఇచ్చిండారు. నా సౌభాగ్యము ఈ పొద్దు ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చి మీ అందరినీ చూసేదానికి, మీరు ఒపీనియన్ తీసుకునే దానికి, మన పార్టీ అవకాశం ఇచ్చిన దానికి వాళ్ళకి కోటి కోటి దండాలు చెప్తాను నేను మన పార్టీకి. నా సౌభాగ్యం మేము చూసే భాగ్యం దొరికింది నాకు. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో తుంగతుర్తి విధానసభ క్షేత్రానికి నేను ఇన్ఛార్జ్గా వచ్చింది. అక్కడ మన కాంగ్రెస్ క్యాండిడేట్ అయిన మందుల షామియల్ గారు 50,000 లీడింగ్గా గెలిచారు ఆయన. అట్లా నేను పనిచేస్తే అక్కడ పోయి ఇప్పుడు రెండోసారి మీ గ్రామానికి వచ్చిండా నేను. ఈ పొద్దు ఈ ప్రక్రియ ప్రారంభమైతుంది. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు కావాలి? ముందరట ఏం చేస్తా ఉండే అంటే హైదరాబాద్ గాంధీ భవన్లో కూకొని మన కాంగ్రెస్ పవర్ఫుల్ లీడర్స్ రికమెండెడ్ చేసి ఢిల్లీకి పంపిస్తే ఢిల్లీ కాంగ్రెస్ ఆఫీస్ నుంచి మీకు ఇట్లా వాళ్ళని డీసీసీ అధ్యక్షుడిగా నియామకం చేసి మమ్మల్ని పంపిస్తూ ఉండే. కరెక్టా లేదా? మీరందరూ వాడిని స్వాగతం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు తీర్మానం తీసుకొని ఉన్నారు, ఎవరు డీసీసీ ప్రెసిడెంట్ కావాలి, నేను ఆ జిల్లానికి పోయి ఆ జిల్లాలో ఉండే అన్ని నాయకులు, కార్యకర్తల దగ్గర అభిప్రాయం తీసుకొని ఎవరు మంచి వాళ్ళు, రేపు వాళ్ళ అధ్యక్షులు అయితే అన్ని వర్గాల జనాన్ని జతలో తీసుకొని పోతారు, మన పార్టీని స్ట్రాంగ్గా కడతారు, అట్లా నాయకుడిని సెలెక్ట్ చేసే అవకాశం ఇప్పుడు మీకు దొరికింది. మీరు వచ్చి అభిప్రాయాలు చెప్పచ్చు. అప్పుడు వచ్చి మీరు లోపల అడగకూడదు, సార్ పోటీలో ఎవరెవరు ఉన్నారు చెప్పండి, ఆ పేరుకి నేను రికమెండ్ చేస్తాను అని. ఈ పోటీలో ఎవరు లేదండి, నువ్వు కూడా పోటీ చేయొచ్చు, ఆ అమ్మ కూడా పోటీ చేయొచ్చు, వెనక కూకున్న సామాన్య కార్యకర్తలు కూడా పోటీ చేయొచ్చు. అర్జీలు నేను ఇస్తాను. ఈ అవకాశం ఎప్పుడూ దొరకలేదు మీకు. 2 సంవత్సరాలు ఇడిచి నేనేమైనా ఇక్కడికే వస్తే ఆ పదం మీరు చెప్పకూడదు, మీరు ఎట్లా వాళ్ళని డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేసినారు, ఆయన దొరికేదే లేదు, మన కష్టానికి సుఖానికి ఆయన రాలేదు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు అని కంప్లైంట్ చేయకూడదు. అట్లా నాయకుడు ఎవరైనా మీరు అభిప్రాయం చెప్పాలి. ఇప్పుడు ఆ అభిప్రాయాన్ని నేను ఏఐసిసి పంపిస్తాను. ఏఐసిసి గైడెన్స్ ప్రకారము ఈ 20వ తారీఖు లాస్ట్ నేను మహబూబ్ నగర్ నారాయణపేట జిల్లాలో అబ్జర్వర్గా వచ్చిన్నాను. నారాయణపేట కంప్లీట్ అయింది. నిన్నటి నుంచి మహబూబ్ నగర్లో ఉన్నాను. నిన్న దేవరకద్ర అసెంబ్లీలో 2 బ్లాక్ల మీటింగ్ అయింది. ఇప్పుడు జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మన అనిరుద్ధ్ ఎమ్మెల్యే గారు వాళ్ళ క్షేత్రంలో ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. మీకందరూ అవకాశం ఇది. ఎవరు కావాలి, ఎవరుంటే కాంగ్రెస్ మజబూత్గా ఉంటుంది అని మీరు డిసైడ్ చేయాలి. దానికోసంగా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిండేది. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంటే ఈ దేశం స్ట్రాంగ్గా ఉంటుంది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, అస్సాం నుంచి గుజరాత్ వరకు 8,000 కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. ఏమిటి కాగి ఆయన ప్రధానమంత్రి కావాలన్నా, లేకుంటే వాళ్ళ అమ్మ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా అని పాదం చేస్తున్నా?
కాదండి. వాళ్ళ ఇంటికి ప్రధానమంత్రి స్థానము, వాళ్ళ ఇంట్లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయ్యిండారు, శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిండే, రాహుల్ గాంధీ వాళ్ళ నాన్న రాజీవ్ గాంధీ వాళ్ళు కూడా ప్రధానమంత్రి అయిండే. యూపీఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు మెజారిటీ కాంగ్రెస్ ఎంపీలు గెలిచిండే. ఆ పద్దు అన్ని ఎంపీలు చేరి యునానిమస్ గా డిక్లేర్ చేసి అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉన్నారు. వారికి ఆ లెటర్ తీసుకొని పోయి ఇచ్చే మేమందరూ కూడా యునానిమస్ గా శ్రీమతి సోనియా గాంధీని ఈ దేశానికి ప్రధానమంత్రి చేయాలి అని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా శ్రీమతి సోనియా గాంధీ గారికి అబ్దుల్ కలాం గారు ఒక లెటర్ పంపించే, మా తాయి మీరు రాండి, మీకు మెజారిటీ ఉంది, ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలా, ఎప్పుడు మీరు ప్రమాణవచనం తీసుకుంటారు అని ఆయన ఆహ్వానం ఇచ్చే.